స్టార్ట్ అయిందా? మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news కు మళ్ళీ మన స్పెషల్ గెస్ట్ 30 సంవత్సరాల seniority, 30 years industry in press Jabbar Khan గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ
నమస్కారాలు.
అధ్యక్ష. ఓకే, మొదటగా ఏదైతే కూలిన ఎస్ఎల్బి టన్నెల్ పైకప్పు దోమలపెంట వద్ద 3 మీటర్ల మేర కూలింది. చిక్కుకున్న 8 మంది కార్మికులు. ప్రమాద సమయంలో సొరంగంలో 50 మంది, కష్టం మీద బయటపడ్డ 42 మంది. రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్ ముమ్మరంగా సహాయక చర్యలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి. సహాయక చర్యలపై అధికారులకు ఆదేశాలు. కార్మికులను కాపాడేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నామన్న మంత్రి జూపల్లి. మంత్రి జూపల్లితో కలిసి ఘటనా స్థలాన పరిశీలన. సీఎంకు ప్రధాని ఫోన్, ఘటనపై ఆరా. ఏదైతే ఎస్ఎల్బి టన్నెల్ ఇక్కడ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్ దగ్గర భారీ ప్రమాదం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద 3 మీటర్ల మేర టన్నెల్ ఒక్కసారిగా కుప్పకూలడంతో టన్నెల్ లోపల ఏదైతే సొరంగ పనులు 9 కిలోమీటర్ల దూరం సొరంగం చేయాల్సి ఉన్నదో ఆ సొరంగ పనిలో 50 మంది చిక్కుకున్నారు. దాన్ని 42 మంది బయటికి తీసుకురావడం జరిగింది. నిన్న ప్రధానితోటి మాట్లాడిన తర్వాత 3 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా టన్నెల్ వద్దకు చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నాయి. తెల్లవారే వరకు ఇక దానిపై ఎటువంటి వివరణ రాలేదు. రాత్రి అందిన సమాచారం మేరకు 14వ కిలోమీటర్ వద్ద ఈ ఘటన జరిగింది. ఉదయం 8:30 కూలగా 42 మంది బయటికి పడ్డారు. ఇంకొక 8 మంది పంజాబ్ వాళ్ళు, జమ్మూ కాశ్మీరు, అదేవిధంగా యూపీకి చెందిన వాళ్ళు, జార్ఖండ్ చెందిన వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సహాయక చర్యలు పూర్తి స్థాయిలో జరుగుతా ఉన్నాయి. మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి సీఎం ఘటనా స్థలాన్ని పరిశీలించినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే లోకల్ న్యూస్ చేద్దాం. అధ్యక్ష మీ ఉన్నట్టుగా లోకల్ న్యూస్కి వచ్చేసరికి ఎమ్మెల్సీ విద్యావంతుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అన్ని తానై ముందుండి నడుపుతున్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి మీకు పరిచయం ఉన్నట్టున్నారుగా, నరేందర్ రెడ్డికి సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అన్ని తానై ప్రతిదీ తానే అయి నిన్న మంథని నియోజకవర్గ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అటు సెంటనరీ కాలనీ, రామగిరి, ఐఎన్టీయూసీ, అదేవిధంగా మంథని, అదేవిధంగా మంథని పరిసర ప్రాంతాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్లతోటి, టీచర్లతోటి సమావేశం నిర్వహించిన మంత్రి శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి గారికి సంబంధించి నన్ను చూసి ఓటేయండి, రేపు ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇది బీజేపీకి సంబంధం లేని ఇష్యూ, 56,000 ఉద్యోగాలను ఇచ్చినాం, అదే విధంగా నిరుద్యోగానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ వేస్తా ఉన్నాం, కమిట్మెంట్ తోటి పనిచేస్తా ఉన్నాం, ఆర్థిక క్రమశిక్షణ తోటి పనిచేస్తా ఉన్నాం, నిరుద్యోగులకు విద్యావంతులకు ఒక ఖచ్చితమైన నిర్దేశిత లక్ష్యాన్ని పెట్టుకొని పనిచేస్తా ఉన్నాము, కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని నిన్న వారు అందరినీ కోరడం జరిగింది.
వన్ మ్యాన్ ఆర్మీగా పనిచేస్తుంది Sridhar Babu.
One man army at the rate of MLC election minister Sridhar Babu గారు అని చెప్తా ఉన్నారు జబ్బర్ ఖాన్ గారు. నిన్న ఇది నాకు తెలిసి సెంటనరీ కాలనీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో జరిగిన కార్యక్రమం. దానికి సంబంధించి జబ్బర్ ఖాన్ గారు నిన్న రాసిన న్యూస్ చూడొచ్చు, జూమ్ చేయడానికి. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించుకుందాం రాష్ట్ర మంత్రి IT Sridhar Babu గారు అని చెప్పి ఆ సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్ గారు రాశారు. ఈ నెల 20న పట్టభద్రుల శాసన మండలికి జరిగే ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం సాయంత్రం రామగిరి మండలంలోని సెంటనరీ కాలనీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీధర్ బాబు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల, ఉపాధ్యాయుల సమస్యలపై పూర్తి పరిజ్ఞానంతో ఉన్న ఆల్ఫోర్స్ కళాశాల కరస్పాండెంట్ నరేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనందరిపై ఉందని శ్రీధర్ బాబు గారు పేర్కొన్నారు. టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల్లో డిఎస్సి గ్రూప్ 1 పోస్టుల ఊసే ఎత్తలేదు అని న్యాయపరమైన సమస్యలు తొలగించి, చిక్కులను తొలగించి 56,000 ఉద్యోగాలను ఇవ్వడం జరిగిందని, ముఖ్యంగా సింగరేణిలో చాలా సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న క్లరికల్ ఉద్యోగ అవకాశాలను కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని ఆయన స్పష్టం చేశారు. గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేయగా అదనంగా వాటికి సంబంధించిన 67,000 కోట్ల చెల్లింపులు జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం అప్పులతో పాటు ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేర్చడం జరుగుతుందని చెప్పారు, మాట్లాడారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు ఎన్ని బొబ్బలు పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం బెదిరేది లేదని అన్నారు. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో తెలంగాణ అభివృద్ధికి అంకురార్పణ జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైనాల రాజు, బర్ల సీను, ఆర్ఎల్ఈ కొబ్రయ్య, తులసిరామ్, రంగు సత్యనారాయణ, చందు నాయక్ తదితరులు పాల్గొన్నట్టుగా నిన్న సీనియర్ రిపోర్టరు రాయడం జరిగింది. ఇకపోతే వాటికి సంబంధించిన విజువల్ చూద్దాం. ఇది నిన్న సత్య ఫంక్షన్ హాల్ కు సంబంధించి విజువల్స్ ఇది.
కాంట్రాక్ట్ కార్మికులు మొట్టమొదటి గుర్తించి వారికి లాభాల విధానంలో రూపాయలు సింగరేణి కార్మిక సోదరికి మొదటి కార్మికుల సంక్షేమ ప్రభుత్వంగా కార్మికులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించే కూడా మా కార్మిక సోదరులకు ఏదైనా చిన్న ఇబ్బందులు వచ్చినా.
ఇకపోతే నిన్న
జీవిత బీమా తీసుకొని కుటుంబానికి అండగా నిలవండి. Shriram life insurance AGM Suresh.
నిన్న కమాన్పూర్ మండలానికి సంబంధించి జీవిత బీమా తీసుకొని కుటుంబానికి అండగా నిలవాలని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏజీఎం అట్లా సురేష్ అన్నారు. శనివారం ఆంగోత్ శంకర్ కూతురు అజ్మీరా కావ్యకు 5,64,258 రూపాయల చెక్కును టీపీసీసీ సభ్యుడు నాయక్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా జంగిలికొండ గ్రామపడి రోటిబండ తండాలో 6 నెలల క్రితం ఆంగోత్ శంకర్ 30,000 రూపాయల పాలసీ శ్రీరామ్ ఇన్సూరెన్స్ ద్వారా తీసుకోవడం జరిగింది. అతను ఇటీవలే గుండెపోటుతో చనిపోవడంతో 5,64,258 రూపాయలను అందజేయడం జరిగింది. శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రతి కుటుంబానికి అండగా ఉంటుందని నిన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఇకపోతే ఏదైతే మోడీ అదేవిధంగా బీసీ, అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దాంతో పాటుగా దేశవ్యాప్తంగా బీసీ కులగణన ఇష్యూ నడిచినప్పటికీ మోడీ బీసీ కాదు, తద్వారా మోడీ సీఎం అయిన తర్వాతనే తన కులాన్ని బీసీలో చేర్చడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులను బీసీలో కలపడాన్ని బీజేపీ తప్పు పట్టడాన్ని టెక్నికల్ గా నిన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ నాయకులను అడగడం జరిగింది. గుజరాత్ లో మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముస్లిం సోదరులను ఎవరినైతే ఉన్నారో వాళ్ళను బీసీలో కలిపిండ్రు, దానికి సంబంధించిన ఆధారాలు నా వద్ద ఉన్నాయని చూపిస్తా ఉన్నాడు. దానికి సంబంధించి అధ్యక్ష కొంచెం ఇచ్చారు. రైట్, ఇది కొంచెం జూమ్ చేయనా? ఇది ముస్లింలను బీసీలో జూమ్ చేసిన మోడీ గుజరాత్ సీఎం గా ఉన్నప్పుడే చేర్చినట్టు ఆయనే చెప్పారు. తెలంగాణలో బీజేపీ నేతలు ఎందుకు తప్పుపడుతున్నారు? లెక్క తేలితే వాటా ఇవ్వాల్సి వస్తుందనే వారి భయం. తప్పుడు మాటలు కాదు, లెక్క ఎలా తప్పో చెప్పాలి. కేసీఆర్ కుటుంబం సర్వేలో ఎందుకు పాల్గొనడం లేదు? వారి హయాంలో చేసిన సర్వేను రాజకీయ ప్రయోజనం కోసం ఉపయోగించుకున్నారు. కులగణలో దేశానికే రాష్ట్రం రోల్ మోడల్, మండల్ కమిషన్ మాదిరి చరిత్రలో తెలంగాణ రేవంత్ రెడ్డి పేర్లు కులగణన తప్పు కాదని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. కులాల వారీగా సమావేశాలు నిర్వహించి వచ్చే నెల 10లోగా తీర్మానాలు చేయాలి. ప్రజాభవన్ లో బీసీ సంఘాల భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే అధ్యక్ష, తెలంగాణలో ముస్లింలను బీసీలో కలపకూడదు అని ఏదైతే కొద్దిగా బీజేపీ ఆర్భాటం చేస్తా ఉందో, మరి గుజరాత్ లో ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ, ఇప్పుడు ప్రధానిగా ఎవరైతే నరేంద్ర మోడీ ఉన్నారో ఆయన గుజరాత్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లింలను బీసీఈ కింద బీసీలలా కన్వర్ట్ చేయడం జరిగింది. మరి అక్కడో న్యాయం ఇక్కడో న్యాయం ముస్లింలకు ఉండదు. ఈ దేశంలో ఎవరికైనా ఒకటే న్యాయం కదా.
తెలంగాణలో చాలా వరకు ముస్లిమ్స్ ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. అయినా కానీ వారికి ఉద్యోగాలలో అవకాశాలు రావడం లేదు. ఓసీ కాబట్టి ఓసీ ఉండొట్ల వాళ్ళకు ఉద్యోగాలల్లో రాజకీయాలలో అవకాశం లేదు. కాబట్టి వారిని బీసీఈలో చేరిస్తే వారికి కూడా
మాట్లాడా
లాభం చేకూరుతుంది. ముస్లింలను తప్పకుండా బీసీఈలో చేర్చాలని నేను కూడా ఏకీభవిస్తాను.
ఇప్పుడు ఓసీల ముస్లింలలో అంటే ఎన్ని బ్రాంచ్లు ఉంటాయి ఇంట్లో కూడా, అంటే ముస్లిమ్స్ లో కూడా ఓసీ పెద్ద స్థాయిలో ఉన్నప్పటికీ ముస్లింలో కూడా 3-4 రకాలు ఉంటాయట కదా.
ఉంటుంది.
అంటే షేక్, పఠాన్ అట్లా.
సయ్యద్, షేక్, పఠాన్.
ఇందులో తక్కువ స్థాయి మంది మాత్రమే ఆర్థికంగా లబ్ధి చెందిన వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు వారి ఆర్థిక పరిస్థితిని బట్టి బీసీ కులాలుగా ఆల్రెడీ గుజరాత్ లో దేశానికి సంబంధించి బీసీఈ రిజర్వేషన్ కల్పించారు. తద్వారా ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి పీరియడ్ కన్నా ముందు నుంచే కొంతమంది ముస్లింలను బీసీఈలో చలామణిగా అవుతా ఉన్నారు. మరి ప్రధానమంత్రిగా ఉన్న మోడే వాళ్ళ రాష్ట్రంలో బీసీలుగా కన్వర్ట్ చేసినప్పుడు తెలంగాణలో బీసీలుగా ఉన్న వాళ్ళని బీసీలుగా కన్వర్ట్ చేయడం వల్ల తప్పేంది?
అభ్యంతరమైంది.
ఏంది బీజేపీ డ్రామాలు చేస్తే ఎట్లా? ఓకే, బీసీ కులగణనపై కాంగ్రెస్ విస్తృత ప్రచారం చేయాలి, త్వరలో కుల సంఘాలతో హైదరాబాద్ లో సదస్సులు పెట్టాలి, ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్ పిచ్చేలా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇకపోతే సైబర్ క్రైమ్ నియంత్రణలో రాష్ట్రం టాప్ అంటాను. ఈయనేమో చెప్తాడు, రేవంత్ది దియాలా కోరు సీఎం మూతిపై కొట్టేలా రాష్ట్ర ఆర్థిక ప్రగతి అని బట్టి పదే ఉంటుందో ఊడుతుందో మిత్తి పైసలు టికీ టికీ మని రాహుల్ ఖాతాలోకి రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఆర్ఎస్ఎస్ బ్రదర్స్. ఇల్లు ఇల్లు సరే అంటే 7 లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ నడ్డి విరిచి తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఖతం చేసిన ఆయన ఏం అంటే రేవంత్ రెడ్డిను బండి సంజయ్ ఆర్ఎస్ఎస్ బ్రదర్స్ అట. అసలు మీ నాయన ఎక్కడ? వీళ్ళయ్యా కాంగ్రెస్ పార్టీలో పుట్టి తెలుగుదేశం పార్టీలకు పోయి బీఆర్ఎస్ పార్టీలకు వచ్చింది. వీళ్ళయ్యా పొత్తు పెట్టుకొని పార్టీ అమ్మిందా?
CPI, Telugu Desam,
CPI, CPM, BJP, Telugu Desam తోటి కలిపి మహాకూటమి పొత్తు పెట్టుకున్నావు, కాంగ్రెస్ తోటి కలిపి మళ్ళా పొత్తు పెట్టుకున్నావు.
కాంగ్రెస్.
నువ్వు చెప్తే బాగోదు, సంకర జాతి పార్టీ అయ్యా అనేది. ఏ పార్టీలో గెలిచినా ఆ పార్టీ వాళ్ళను తీసుకొని ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఇట్లా సంకర జాతికి సంబంధించిన పార్టీ నడుపుతా ఉన్నావు నువ్వు. ఏమంటారంటే బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలతోటి పుట్టినప్పటికీ దాని నిర్మాణం సంకర జాతితోటి నడిచింది. BSP, CPI, CPM, Telugu Desam, YSRCP, Congress party, ఇంకా ఎవరన్నా బిఎస్పి, ఇంకా ఎవరన్నా ఉండే వాళ్ళను కూడా కలుపుకొని నడిపిండే అని అయ్యే పార్టీ. ఆ పార్టీలో నువ్వు మంత్రి, నువ్వు మంత్రి అంటే ఎట్లా?
చక్రధర్ గౌడ్ ఏం చెప్తానంటే, మొన్న వామన్ రావు దంపతుల హత్య జరిగింది, నిన్న రాజలింగమూర్తి హత్య జరిగింది, నన్ను కూడా చంపేస్తారేమో, నెక్స్ట్ టార్గెట్ నేనే, నన్ను అంతు చూస్తామని బెదిరిస్తున్నారు. హరీష్ రావుపై కేసు వాపస్ తీసుకోవాలని వెంటాడుతున్నారు. దిశ టీవీ ఇంటర్వ్యూలో చక్రధర్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు. మిస్టరీగా రాజలింగమూర్తి హత్య కేసు పోలీసుల అదుపులో ఐదుగురు. ఏదైతే మంథని నియోజకవర్గ కేంద్రంగా కాళేశ్వరం మీద పిటిషన్ వేసినటువంటి వామన్ రావు దంపతులను కమాన్పూర్ బార్డర్ లో ఒక మేకను కోసినట్టు కోడిని కోసినట్టు నడి రోడ్డుపై ఆ రక్త చరిత్ర పార్ట్ 3 సినిమా లెక్క నరికి చంపడం జరిగింది. అదే విధంగా రాజలింగమూర్తి భూపాలపల్లి బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ గా ఉండి కేసీఆర్ హరీష్ మీద కేసు వేయడం తోటి ఆ తనను కూడా నడి రోడ్డు మీద రక్త చరిత్ర పార్ట్ 2 మాదిరి చంపడం జరిగింది. నన్ను కూడా చంపుతారు, నేను కూడా హరీష్ మీద కేసు వేయడం జరిగింది, న్యాయ పోరాటం చేస్తున్నా, నన్ను హరీష్ మీద వేసిన కేసు విడ్రా తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు ఒత్తిడి చేస్తా ఉన్నారు, నన్ను కూడా చంపేస్తామని బెదిరిస్తా ఉన్నారు అంటూ చక్రధర్ గౌడ్ నిన్న దిశ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అదే విధంగా రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అంటున్నారు. ఇకపోతే సరిపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని ఆదరించగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.